ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులమైన మేము జగన్ పాలనలో ఘోరంగా మోసపోయాము. అధికారంలోకి రాకముందు మెగా డిఎస్సి ఇస్తాం అని చెప్పి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని భర్తీ చేయలేదు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, పోలీస్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పాము, కానీ ఇవ్వలేదు.
కావాలి. రాజకీయ నాయకులు ఎవరైనా కూడా ఎన్నికలకు ముందు ఇలా మైక్ పట్టుకుని ఎవరైనా నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి ఆ తర్వాత అది వాళ్ళు చెయ్యకపోతే వాళ్ళని ఏ రోజైతే మనం కాలర్ పట్టుకొని గట్టిగా నిలదీసే పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో, ఏ రోజైతే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏ
నాయకుడు మాట నిలబెట్టుకోకపోతే కాలర్ పట్టుకొని ప్రశ్నించమన్నావు. కావున నువ్వు చెప్పిన మెగా డిఎస్సి ఇవ్వకుండా మినీ డిఎస్సి ఇస్తే మీ వైసీపీ నాయకుల కాలర్లు పట్టుకొని 151 స్థానాల్లో పదవి నుంచి ఈడ్చేసి మీరు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి 2024లో ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామని నిరుద్యోగులమైన మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.